Hi friends, welcome to Tanvi festival special Banarasi పట్టు శారీ కలెక్షన్లో న్యూ డిజైన్తో వచ్చేసామండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి lavender with red combination, most trending అండి. చాలా బాగుందండి colour combination, lavender with red. And all over sari వచ్చేసరికి నైస్ పోచంపల్లి డిజైన్ ఇచ్చేసారండి. న్యూ కాన్సెప్ట్తో వచ్చింది. ఆల్ ఓవర్ కూడా ఇలాగా ఎలిఫెంట్ మోటివ్స్తో, జరీ వివింగ్ మోటివ్స్తో హైలైట్ చేశారు. చాలా బాగుంది. విత్ కాంట్రాస్ట్ రెడ్ కలర్తో పికాక్ వివింగ్ కంచి బోర్డర్ అండి. బోత్ సైడ్స్ కూడా peacock design Kanchi border carried అవుతుంది. శారీని ఓపెన్ చేద్దాం. కాంట్రాస్ట్ రిచ్ కంచి పళ్ళు, చాలా బాగుందండి పళ్ళు also. And this is the blouse. Blouse కూడా మనకి టూ సైడ్స్ కంచి బోర్డర్ ఇచ్చేసారు, చాలా బాగుంది. And all over sari, all over sari కూడా చాలా బాగుందండి. రిచ్ పోచంపల్లి ఎలిఫెంట్ డిజైన్తో నైస్ కాంట్రాస్ట్ బోర్డర్స్తో. Grab it soon. Thank you.